ఈ మా బిఎస్పి మున్సిపల్ ఎన్నికలలో పాల్గొనడానికి సంసిద్ధమైంది. దానికోసం ముసాయిదా చేసుకున్నది. యాదగిరిగుట్ట, ఆలేరు, మిగతా ప్రాంతాలు కూడా మున్సిపల్ ఎన్నికలలో పాల్గొనేకి సిద్ధంగా ఉన్నవి. ఆసక్తి గలవారు ఎవరైనా ఉంటే మొరిగాడి శ్రీశైలం జిల్లా ఇన్ఛార్జిని కలవవలసిందిగా ఎంఎం ఛానల్ ద్వారా తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మున్సిపల్ ఎన్నికలకు మేము కూడా బీఎస్పీ పార్టీ కూడా సంసిద్ధంగా ఉంది. కాబట్టి ప్రజలు ఎవరైనా ఆసక్తి గలవారు, పోటీ చేయాలనుకున్న వాళ్ళు మా బీఎస్పీకి కలిసి శ్రీశైలం గౌడ్ కలవాల్సిందిగా మనవి చేస్తున్నాం. జిల్లా ఇన్ఛార్జి మురిగాడి శ్రీశైలం గౌడ్ ఒక ప్రకటనలో ఎంఎం ఛానల్ ద్వారా తెలియపరుస్తుంది. జై భీమ్, జై భారత్. ప్రజలకు తెలియజేయనది ఏమనగా, మురిగాడి శ్రీశైలం బీఎస్పీ ఇన్ఛార్జిగా మున్సిపల్లో పాల్గొనడానికి ముసాయిదా సిద్ధం చేసుకున్నాం మేము కూడా. కాబట్టి పోటీ చేసే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మాకు కలవవలసిందిగా బీఎస్పీ నుంచి మేము బీఫామ్ చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. దానికి ప్రజలు సహకరించాలని, దానిలో పోటీ చేసేవారు కూడా పోటీ చేయాల్సిందిగా ఎంఎం ఛానల్ న్యూస్ ద్వారా మేము తెలియపరుస్తున్నాం. మొరిగాడి శ్రీశైలం గౌడ్, ఆలేరు జిల్లా ఇన్ఛార్జి బీఎస్పీ ద్వారా తెలియపరుస్తున్నది ఏమనంటే, అన్ని పార్టీలకు మా పార్టీలకు తేడా ఏంటంటే, బహుజనులందరికీ రాజ్యాధికారం సాధించాలనే కంకణం కట్టుకొని ఉత్తరప్రదేశ్లో కాన్షీరామ్ గారు పంజాబ్లో పుట్టి బహుజనులకు రాజ్యాధికారం అందించడానికి ఒక డక్కల్ కులానికి, ఒక చాకల్ కులానికి, ఒక గౌడకు, వెనుకబడ్డ తరగతులకు టికెట్లు ఇచ్చి, బీఫామ్లు ఇచ్చి ఉత్తరప్రదేశ్లో గెలిచినటువంటి పార్టీ ఆ ఉత్తరప్రదేశ్. అలాగే కింది జాతికి సంబంధించినటువంటి అణగారిన జనానికి బీఫామ్లు ఇచ్చి బీఎస్పీ ద్వారా గెలిపించుకునే పార్టీది. పైసలు ఖర్చు పెట్టేది కాదు, ఒక నోటు ఇవ్వాలి, ఒక ఓటు వేయాలి. బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధాంతం అది. దాన్ని కాన్షీరామ్ గారు ఈ వ్యవస్థాపకులు. దాంట్లో భాగంగా వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకుండా కాన్షీరామ్ గారు త్యాగం చేశారు. అదేవిధంగా మాయావతి గారు కూడా, మా నాయకురాలు మాయావతి గారు కూడా పెళ్లి చేసుకోకుండా త్యాగం చేస్తున్నారు. ఇలాంటి త్యాగం చేసే పార్టీలో మేము ఉన్నాం కాబట్టి మీరందరూ ఈ పార్టీకి సహకరించాలి. త్యాగాల పార్టీది, త్యాగాల పునాదుల మీదనే మేము చెప్పుకుంటాం. దాన్ని ఏదో మేము షోప్టాక్ లాగా, బీఆర్ఎస్ లాగా కాదు, కాంగ్రెస్ లాగా కాదు. నాయకులు అంటే జీవితాలను త్యాగం చేసినటువంటి పార్టీ. అంబేద్కర్ గారు త్యాగం చేశారు భార్య పిల్లలను, అదేవిధంగా కాన్షీరామ్ గారు త్యాగం చేశారు పెళ్లి చేసుకోకుండా. అదేవిధంగా మా నాయకురాలు మాయావతి గారు కూడా పెళ్లి చేసుకోకుండా పార్టీకే జీవితాలను అంకితం చేసినటువంటి నాయకులు. ఇలాంటి పార్టీలో సేవ చేయడానికి సంసిద్ధంగా ఉండాలని, బీఎస్పీలో పోటీ చేయాలని మున్సిపల్ కార్యాలయాలలో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి దాని కొరకు కూడా ముసాయిదా తయారు చేసుకుంది పార్టీ. దాంట్లో భాగంగానే బిఎస్పి కూడా పోటీలో ఉంటుంది. కాబట్టి ఆసక్తి గలవారు ఎవరైనా ఉంటే మొరిగాడి శ్రీశైలం జిల్లా ఇన్ఛార్జిని కలవవలసిందిగా ఈ ఎంఎం ఛానల్ ద్వారా, ఎంఎం న్యూస్ ద్వారా మేము కోరుతున్నాం. మేము కూడా బీఫామ్లు అందరికి ఇచ్చి ఈసారి పోటీ చేపియాలనే ఆలోచన ఉంది. పార్టీ పోటీ చేస్తుంది. పోటీలో భాగంగా బిఎస్పీ నుంచి అందరూ పోటీ చేయాలని, ప్రజల సహకారం కూడా ఉండాలని అందరికీ మనవి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్. ఓకేనా?